తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం పిల్లాయిపల్లి గ్రామంలో ఎరుకల కుటుంబానికి చెందిన కుతాటి ప్రేమలత యాదగిరి 26 సంవత్సరాల నుండి ఒక పూరి గుడిసె వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. 19/11/2024 నాడు మంగళవారం రోజున అదే గ్రామానికి చెందిన కొంతమంది భూ కబ్జాదారులు వారి యొక్క పూరి గుడిసెను జేసీబీతో తొలగించడం జరిగింది. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంఘటనపై స్థానిక పోలీసులు SC ST atrocity case book చేశారు. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయకపోవడంతో జిల్లా కలెక్టర్ను కలిసి మెమోరాండం ఇచ్చి ఆ ఘటనపై పూర్తి సమాచారం తెలియజేశారు. కలెక్టర్ స్పందించి స్థానిక ఆర్డీఓకు ఫోన్ ద్వారా చెప్పి అక్కడ సంఘటన రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు, ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
జై ఎరుకల. న్యాయం జరగాలి బాధితుల కుటుంబానికి. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
యాదాద్రి భువనగిరి జిల్లా పిలాపల్లి గ్రామంలో నిరుపేదల ఎరుకల కుటుంబమైన కుతాడి ప్రేమలత యాదగిరి గారి పూరి గుడిసెను తొలగించిన దుండగులను శిక్షించాలని, అలాగే వారి మీద SC ST case, atrocity case పెట్టి వారిని రిమాండ్ చేయవలసిందిగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఉద్యోగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈరోజు మేము కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం ఆదుకుంటుందని తెలియజేశారు. అలాగే మేము ఏమంటున్నామంటే ఎస్సీ ఎస్టీ కేసు అయింది, కానీ కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలం వల్ల ఆ యొక్క కేసు నీరుగాంచే ప్రయత్నం చేస్తున్నారు. కావున పోలీస్ అధికారులు వారిని వెంటనే అరెస్ట్ చేసి 24 గంటల్లో రిమాండ్ చేయవలసిందిగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మళ్ళీ జిల్లాలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపవలసిందిగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం జిల్లా కమిటీ తరపున తెలియజేస్తా ఉన్నాను.
చెప్పేసి పెద్ద మనుషులను అడగడం జరిగింది. అడిగినా ఎవరు స్పందించలేదు. మరియు అందరి కాళ్ళు మొక్కడం కూడా జరిగింది, అట్లా కూడా స్పందించలేదు. మరియు మళ్ళీ ఇక నేనే కూడా ఇంకోసారి ఇద్దరు ముగ్గురు అడిగితే ఎవరు కూడా స్పందించలేదు. స్పందించకపోతే రెండు వరుసలు గోడలు పెట్టి ఒక 4 నెలలు ఆగాను. ఆగిన తర్వాత మళ్ళీ 4 నెలల తర్వాత మళ్ళీ 2 వరుసలు పెట్టుకొని దాని మీద కట్టెలు వేసుకొని ఉందామని చెప్పేసి గోడ కట్టుకుంటే మొన్న 19 తారీఖు వచ్చి జేసీబీ తోటి నాకు ఇంటిమేషన్ లేదు, ఏమి ఇయ్యలేదు. ఇక వాళ్ళు వచ్చేసి గోడని మొత్తం ధ్వంసం చేసేసారు. ధ్వంసం చేసి మా భార్య ఆ ధ్వంసంలో అడ్డం పోతే మా భార్య ఆ జేసీబీ తోటి మా ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు పేర్లు కట్ట గోపాలు, గుడిసె భూషణ్, కట్ట మధుసూదన్ రెడ్డి, వీరెడ్డి రమణారెడ్డి, వాత్క భిక్షపతి అనే తదితరులు వచ్చి నా గుడిసెని మొత్తం గోడను కూలగొట్టేశారు.
ఎవరు చేశారు? ఎవరు?
ఆ గోడ కూలేటప్పుడు నన్ను కింద పడేసి కిందకి గుంజుకొని వెళ్ళిపోయారు. గుంజుకొని వెళ్ళే టైంలో మా భార్య వచ్చి ఆపడానికి వస్తే అట్నే జేసీబీ తోటి గోడని కూలగొడితే గోడ వచ్చి మీద నడుముల మీద పడిపోయింది. నడుముల మీద పడిపోయింది. నాకు బతుకు తెరువు లేకుండా చేసి మొత్తం కూలగొట్టేశారు. మొన్న 22 తారీఖు నిన్న వచ్చేసి మొత్తం ఏ ములు ఆనవాళ్ళు లేకుండా చేశారు. నా సామాను, వంట సామాగ్రి కానీ, మన బీరువా, మంచము, అల్మారి, టీవీ ఇవన్నీ మొత్తము, ఉప్పులు పప్పులు, నా నిత్యావసర వస్తువులు కూడా మొత్తం ఆగమాగం చేసేసి మొత్తం ఏమి లేకుండా డిస్మెంటల్ చేసేసారు మొత్తం. అది ప్రభుత్వం, దానికి ప్రభుత్వమే నాకు సాయం చేయగలని కోరుతున్నాను.
భువనగిరి జిల్లా విలాయపల్లికి రావడం జరిగింది. అక్కడ ఏం జరిగిందని ఎంక్వైరీ చేశాము. వాళ్ళు గత 30 సంవత్సరాల నుంచి ఆ పూరి గుడిసెలో ఉండడం జరిగింది. గత మాసంలో వర్షాలు వచ్చినప్పుడు అది కూలిపోవడం జరిగితే ఆ ఊరి పెద్ద మనుషులందరినీ అడిగి మేము ఇట్లా కూలిపోయింది కాబట్టి కట్టుకుంటామని చెప్పి రిక్వెస్ట్ చేశాము. చేసినా కానీ వాళ్ళు స్పందించకుండా వాళ్ళకు కంపౌండ్ వాళ్ళు కట్టుకున్న దాన్ని కూలగొట్టడం జరిగింది. వాళ్ళని బుల్డోజర్ పెట్టి కూలగొట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళ భార్యకు నడుము మీద ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పి జరిగింది. ఇకపైన ఈ కలెక్టర్ గారికి మేము చెప్తున్నామంటే ప్రతి జిల్లాల ఏసీపీ అండ్ ఎంఆర్ఓలతో కూకోబెట్టి ఆ జిల్లాల ఆ మండలాలలో ఎస్సీ ఎస్టీలు ఉంటే కోఆర్డినేషన్ పెట్టి జాయింట్ కమిటీ పెట్టి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇట్లాంటివి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పైన ఉంది. కాబట్టి మరొకసారి ఈ జిల్లాలో ఈ విధంగా కాకుండా వీళ్ళందరితో కోఆర్డినేషన్ కమిటీ చేసి ఇట్లాంటివి కాకుండా చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
లోకిని రాజు, నేను తెలంగాణ ఆదివాసి ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఎరకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుడిసె ఆ ఇంటికి వచ్చి కూడా ఈ గుడిసె ఏమని చెప్పి ఈరోజు అన్న దాఖలు లేదు. మరి ఎందుకోసమో మాకు అర్థం కాలేదు. మేము అందరూ కూడా ఎంక్వైరీ చేసినాము. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో మొన్న ఇప్పుడు చెప్పినట్టుగా బంధు చెప్పినట్టుగా ఇప్పుడు మొన్న వర్షాలకు మొత్తం కూలిపోయినది గుడిసె కాబట్టి అక్కడ గుట్ట పక్క పట్టునే ఉన్నది. అక్కడ పాములు కూడా వస్తా అంటే ఆ పాములో పిల్లలు కడతా అని చెప్పి భయానికి వాళ్ళు కొంత డబ్బులు పోగు చేసుకొని కొంచెం అదే గుడిసెను మళ్ళీ మరమ్మతు చేస్తున్న సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి కొన్ని భూ కబ్జాదారులు, అగ్రవర్ణాలు, కొన్ని బీసీ కులాలు కలిసి ఖచ్చితంగా ఎరకల ఆదివాసీ ఎరకల కుటుంబాన్ని ఎల్లగొడితే ఆ స్థలం మాకు ఉంటుందని చెప్పేసి అనే ఒక కుట్రపూరిత ఆలోచన చేసుకొని వాళ్ళు 19 తారీఖు మరి నవంబర్ నెలలో వచ్చి మొత్తం ఆ గుడిసెను మొత్తం కూలగొట్టిరు. ఆ కూలగొట్టే సందర్భంలో కూడా మరి ఆ ఇంటి వాళ్ళు ఎదురుపోతే పాపం ఆ మీద ఈ బ్రిక్స్, సిమెంట్ బ్రిక్స్ మీద పడి మొత్తం నడువిరిగిపోయింది. ఇప్పుడు ఆమె ఇప్పుడు భువనగిరి హాస్పిటల్లో కూడా శిక్ష పొందుతూ ఉన్నది. మళ్ళీ తర్వాత రెండోది 22 తారీఖు నాడు మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ మొత్తం దాన్ని భూమట్టం చేసి పారేసారు. అందులో బీరువాలు ఉన్నాయి, తర్వాత టీవీ ఉన్నది, ఆ టీవీ మన కరెంటు మీటర్ ఉన్నది, సంపు ఉన్నది, ఆ గ్యాస్ ఉన్నది, అన్నీ మొత్తం ఏడికాడికి నేలమట్టం చేసి పారేసారు. అంటే ఎందుకు ఇంత క్రూరంగా వ్యవహరిస్తుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా ప్రభుత్వము గుడ్డి ఒక కళ్ళు లేవా, లేకపోతే ప్రభుత్వాధికారులకు ఏమో సోయలేదా, సమాజానికి సోయలేదా? ఎందుకోసం మేము మనుషులం కదా, మరి మేము సమాజంలో బతున్నాం కదా, మరి ఎందుకు ఇంత క్రూరంగా? ఇప్పుడు మీ పట్టభూమి కాదు, దానికి గ్రామ పంచాయతీ ఇష్యూ మన వాళ్ళు వచ్చి ఏం అబ్జర్వ్ చేయలేదు, ఆడ కార్యదర్శి రాలేదు, ఎంఆర్ఓ వాళ్ళు రాలేదు, రెవెన్యూ వాళ్ళు రాలేదు, లేకపోతే ప్రభుత్వం రాలేదు, పోలీసు వాళ్ళు ఎవ్వరు రాలేదు. ఎవ్వరు లేనప్పుడు వీళ్ళు ఎందుకు ఆ దాని మీద కన్నుపడింది అనేది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఏదైతే ఈ దోషులని వెంటనే ఆ ఎస్ఎస్ అట్రాసిటీ కేసు బుక్ అయింది. ఇంతవరకు కూడా ఏసీబీ గారు వారిని రిమాండ్ చేయకుండా జైలు పంపకుండా ఎందుకు దాన్ని కాలం అని అడుగుతా ఉన్నా. ఒకవేళ అటువంటి పరిస్థితి జరిగితే మాత్రమే ఏసీబీనే మేము కోర్టుకు వెళ్తాము. ఎందుకంటే దయచేసి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో మొత్తం ఎస్ఎస్లకి ఉన్నటువంటి హక్కులు కాలరాతపోతూ ఉన్నాయి. అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులు కూడా మొత్తం వాళ్ళు అమలైతే లేవు. హక్కుల ప్రకారం కూడా వాళ్ళు చట్టాలు ఉన్నప్పుడు కూడా అవి పనిచేయకుండా పోతూ ఉన్నాయి. ఈ చట్టాలని హక్కులని కాపాడేటువంటి ప్రభుత్వ అధికారులే, ప్రభుత్వ యంత్రాంగమే, మరి రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి పాలక వర్గాలే మాకు న్యాయం చేయకపోతే మరి మేము ఎక్కడికి పోవాలి? మేము అదే అడుగుతున్నాం. వెంటనే ప్రభుత్వం కానీ, పాలకులు కానీ, పోలీసు యంత్రాంగం కానీ కళ్ళు తెరిచి దయచేసి మాటువంటి ఆదివాసీ ఎరకల కుటుంబాలు ఆదుకోండి. వాళ్ళకి వాళ్ళకి భూములు జాగా లేవు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, పిల్లలు సరికాలం అక్కడిక్కడ రోడ్డు మీద వండుకుంటున్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ కూడా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాం. ఈరోజు అందుకనే మళ్ళీ వెంటనే మేము మరి జిల్లా కలెక్టర్ గారు కలిసి మరి వెంటనే వాళ్ళకి పునర్నిర్వాసం చేయమని చెప్పి మన కలెక్టర్ గారిని కోరినాం. వెంటనే ఆర్డీఓ గారికి ఫోన్ చేసి వెంటనే దీన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకి వెంటనే న్యాయం చేయమని చెప్పేసి కలెక్టర్ గారు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ కలెక్టర్ గారు కూడా మా సంఘం తరపున వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ యొక్క చట్టరీత్యా చర్య తీసుకోకుండా, వాళ్ళని శిక్షించకుండా, వాళ్ళని జైలు పంపకుండా, అరెస్ట్ చేయకుండా, రిమాండ్ చేయకుండా ఇదే కాలం.